తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడును.
జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును.
ఎట్లా పడతాడంటమ్మా? తండ్రి ఏ విధంగా అయితే జాలి పడతాడో మరి పరలోకపు తండ్రి కూడా మన మీద జాలి పడతాడు. తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడును. తండ్రి ఏ విధంగా అయితే పిల్లల్ని ప్రేమిస్తాడో మన పరలోకపు తండ్రి కూడా మనల్ని అలాగనే ప్రేమిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, తండ్రి కన్నా తల్లి కన్నా ఎవరెక్కువ ప్రేమిస్తారు మనల్ని? దేవుడు ప్రేమిస్తాడు. ఒకవేళ తండ్రి ఆహారాన్ని ఇవ్వగలుగుతాడు, తండ్రి బట్టలు ఇవ్వగలుగుతాడు, మన యోగక్షేమాలను చూసుకోగలుగుతాడు. కానీ నిత్య జీవం ఎవరు ఇవ్వగలుగుతారు?
దేవుడు
దేవుడు ఇస్తాడు. మన ప్రాణాన్ని ఎవరు కాపాడగలుగుతారు?
దేవుడు.
దేవుడే కాపాడగలుగుతాడు. కాబట్టి దేవుని కన్నా ఎక్కువగా మనం దేన్ని కూడా మనం ప్రేమించకూడదు. తండ్రి ఏ విధంగా అయితే జాలి పడతాడో కుమారుల మీద, అలాగనే మన పరలోకపు తండ్రి మన మీద కూడా జాలి పడతాడు. జాలిగల దైవమా యేసయ్యా, మనసార స్తుతించి కీర్తింతును. నీవే దేవుడవు, సర్వశక్తుడవు, నీ జాలికి అదే లేదయా, నీ ప్రేమకు కొదవే లేదయ్యా, నీ జాలికి అదే లేదయ్యా, నీ ప్రేమకు కొదవే లేదయ్యా. అది ప్రతిదినము కొత్తగా నుండు, అది ప్రతిదినము క్రొత్తగా నుండు. దేవుని ప్రేమ ప్రతిదినం క్రొత్తగా ఉంటదంట. దేవుని ప్రేమిస్తే, ఆ ప్రేమలో మాధుర్యాన్ని మనం చూడగలిగితే, ఆ ప్రేమలో గొప్పతనాన్ని మనం ఎప్పుడైతే చూడగలిగితే, జాలి కలిగినటువంటి తండ్రి మనల్ని ఎంతగానో ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. సామెతలు 3వ అధ్యాయము 13వ వచనం, క్షమించండి 12వ వచనం.
3:12. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా
తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
చూడండి ప్రియమైన, 13 చదువుకుందాం. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. ఎండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభము నందుట మేలు.
జ్ఞానము సంపాదించుట మేలు, జ్ఞానలాభము మేలు.
10వ అధ్యాయము మొదటి వచనం, సామెతలు 10 మొదటి వచనం.
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును.
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము. ఎప్పటికీ దుఃఖమే పుట్టిస్తాడంట వాడు. ఏం పుట్టిస్తాడమ్మా మరి అమ్మ? దుఃఖమే. వాని పనే అదంట. జ్ఞానం లేదు కాబట్టి వాడు పుట్టించేదంతా కూడా దుఃఖమే పుట్టిస్తాడంట. వానికి వచ్చేది సంతోషం అయితే కలిగించడు. సంతోషం కలిగించేటటువంటి జ్ఞానం కలిగినటువంటి కుమారుడు తండ్రిని సంతోషమే పెడుతుంటాడు, ఎప్పుడు దుఃఖం పెట్టాడు. ఒక బోరు బావిలో ఒకసారి మంచినీళ్ళు, ఒకసారి ఉప్పు నీళ్ళు వస్తాయా? వస్తే ఉప్పు నీళ్ళే వస్తవి, వస్తే మంచి నీళ్ళే వస్తాయి. అలాగునే జ్ఞానం కలిగినటువంటి కుమారుడు సంతోషాన్ని కలిగిస్తాడు. బుద్ధి లేనటువంటి కుమారుడు తన తండ్రిని తల్లిని కూడా ఏం చేస్తాడు? దుఃఖమే పుట్టిస్తాడు. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమించడంలో ఎప్పుడు వెనకబడకూడదు. దేవునికి ఇచ్చే సమయాన్ని మనం ఎప్పుడు వెనకబడకూడదు. దేవుని కన్నా ఎక్కువ దేన్ని కూడా మనం ప్రేమించకూడదు. అది దేవుని చిత్తమై ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ఆలోచనలు మన ఉద్దేశాల్ని మనం సఫలీకృతం చేసుకోవాలంటే దేవాది దేవుణ్ణి శరణు చొచ్చి ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. సామెతలు 17:21. సామెతలు 17:21. బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగు, తెలివి లేని వాని తండ్రికి
వ్యసనము కలుగును, తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు.
ఎప్పుడు సంతోషము లేదు. ఎందుకు లేదు? వాడు బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగును, తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు. ఆ సంతోషం కొరకు ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రులు తల్లడిల్లిపోతూ ఉన్నారు. వృద్ధాపంలోకి వచ్చేసరికి పిల్లలు ఏమేం చేస్తున్నారని అంటే, నా ఉద్యోగానికి ఆటంకం అవుతుంది, నా పనికి ఆటంకం అవుతుంది, లేదా నా భార్య పిల్లలు కొట్లాడుకుంటూ ఉంటారు, నాకు నెమ్మది లేకుంటది, అమ్మ ఫోన్ చేస్తుంది, భార్య ఫోన్ చేస్తుంది, పిల్లలు ఫోన్ చేస్తారు, నాకు నెమ్మది లేదని చెప్పి కుమారులు ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో? అనాథ ఆశ్రయంలో చేర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. అందరూ కాదు, కొందరు అలా చేస్తూ ఉంటున్నారు. కొందరు సేవ చేస్తూ ఉంటున్నారు. గొప్ప వాళ్ళు, వారు తండ్రిని సంతోషపరిచేవారు, తల్లిని సంతోషపరిచేవారు ఉన్నారు. తల్లిని తండ్రిని దుఃఖ పెట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు. తల్లిని తండ్రిని గౌరవించే వాళ్ళు ఉన్నారు. తల్లిని తండ్రిని దూషించే వారు ఉన్నారు, శపించే వారు ఉన్నారు. ఏమి లేకపోయినా తల్లిని తండ్రికి సేవ చేసే వాళ్ళు ఉన్నారు. అన్ని ఉన్నప్పటికీ కూడా చంపించేటటువంటి వారు కూడా, దుర్మార్గమైన ఆలోచన కలిగిన పిల్లలు కూడా ఉన్నారు. ఒక ఆమె ఏం చేసిందంట, తన ప్రేమకు అడ్డమవుతుంది తన తల్లి అని చెప్పి తన ప్రియుడు ఆమె ఇద్దరు కలిసి తన తల్లిని చంపేసింది.
అమ్మా, నువ్వు చేస్తున్నది పొరపాటు తల్లి, పెళ్లి చేసుకోకుండా నువ్వు ఇలాంటి పొరపాటు చేయకూడదు, సమాజంలో గౌరవం లేకుంటది, నువ్వు పెళ్లి చేసుకొని మంచి ఇంటికి వెళ్ళి గొప్పదానం కావాలని చెప్పి తల్లి అంటే, నా యొక్క వ్యసనాలకు, చెడు వ్యసనాలకు నువ్వు అడ్డవుతున్నావు అని చెప్పి ఏం చేసింది ఒక కుమార్తె? తల్లిని ప్రియునితో కలిసి చంపించేసింది. ఎలాంటి కాలంలో ఉన్నాం మనము? ఈ మాటలు ఎప్పుడు చెప్పబడి ఉన్నవి? దేవుని వాక్యాలు నీ తల్లిని తండ్రిని చంపిస్తారని చెప్పి ఎప్పుడు చెప్పబడ్డవి? దాదాపు 2000 సంవత్సరాల క్రితం రాయబడినటువంటి పతులను అనేకులు అనేకులు ఎంతో ప్రయాసపడి వాటిని తీసుకొచ్చి చాలాసార్లు కాల్చివేయబడ్డాయి బైబిల్. అయినా వాటిని మళ్ళీ పొందుపరిచి, ఎక్కడెక్కడనో దేవులాడి పొందుపరిచి మనకు లేఖనాలను బయలుపరిచి ముందుకు పెట్టడానికి ఎందరో మహానుభావులు, దేవుని బిడ్డలు, కుమారులు కుమార్తెలు ఎంతో ప్రయాసపడి ప్రార్థన పూర్వకంగా ఎంతో మంది ప్రాణాలను అర్పించి మరి ఈరోజు పరిశుద్ధ గ్రంథాన్ని మన మధ్యలో ఉంచి ఉన్నారు. కాబట్టి వాక్యం వింటున్నటువంటి నీవు నేను, నా ప్రియ సహోదరి సహోదరుల, నీ తండ్రిని తల్లిని సన్మానించండి, దేవుణ్ణి ప్రేమించండి. నీ తల్లిని తండ్రిని శపించవద్దు, గౌరవించండి, సేవ చేయండి అని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కీర్తనలు 68:5 వచనాన్ని చూద్దాం.
తన పరిశుద్ధాలయము మందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు.
చూడండి, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు.
తండ్రి ఉన్నాడు.
అందుకనే మనం చాలాసార్లు పాటలు పాడుకుంటాం. ఏమని పాడుకుంటాం? నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా, అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. అందరూ
నన్ను విడచిన.
అందరు విడవగలుగుతారు, కానీ మన తల్లిగా మన తండ్రిగా దేవాది దేవుడు మనకు తోడుగా ఉంటాడని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లేఖనాలను బాగా ఆలోచన చేస్తూ ముందుకు కొనసాగుదాం. తీతు పత్రిక, క్షమించండి, యూదా పత్రిక మొదటి వచనాన్ని చూద్దాం. యూదా మొదటి పత్రిక, యూదా మొదటి వచనం చదవండి, దొరికిన వారు.
యూదా.
యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన
యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన యూదా
యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది.
తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తు నందు భద్రము చేయబడి చూడండి ప్రియమైనటువంటి వారు, భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయినది. యేసుక్రీస్తు దాసుడు యాకోబు సహోదరుడునైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తు నందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయినది. మనం భద్రం చేయబడాలి, మనము హత్తుకొని ఉండాలి, దేవుని చిత్తంలో ఉండాలి, బలపరచబడాలి, ఆశీర్వదింపబడాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఎప్పుడు కూడా మనము దేవుని విషయంలో శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి అన్నిటి విషయంలో మనం మితముగా ముందుకు కొనసాగాలి. యోహాను మొదటి పత్రిక 1:2.
ఆ జీవము ప్రత్యక్షమాయెను.
ఆ జీవము ప్రత్యక్షమాయెను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి
తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు
సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము.
దానిని మీకు తెలియపరుస్తున్నాము.
ఎందుకు తెలియపరచబడుతున్నాయి? దానిని సాక్ష్యమిస్తూ తెలియపరచబడుతూ ఉంటున్నాయి. గ్రంథకర్త అపోస్తలుడైనటువంటి యోహాను గారు సెలవిస్తున్నటువంటి మాటను మనం గ్రహిస్తే, మరి ఆ మాటల్ని విన్న వాటిని, కన్న వాటిని, చూసిన వాటిని మనందరికీ లేఖనాలు పొందుపరచబడి సెలవివ్వబడుతూ ఉంటున్నాయి. మూడవ వచనాన్ని చూద్దాం.
మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేస్తున్నాము.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము.
మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను. ఎవరెవరితో ఉన్నది మన సహవాసము? తండ్రితో ఉన్నది, కుమారుని దగ్గర ఉన్నది.
కుమారుడు
కాబట్టి తండ్రిని ఎవరైతే అంగీకరించారో కుమారుని కూడా అంగీకరించారు. మనం తండ్రిని అంగీకరించాలి, కుమారుని కూడా అంగీకరించాలి. అలా లేకపోతే మన విశ్వాసము నిష్ప్రయోజనము. అలా లేకపోతే మనం జీవిస్తున్నామన్న పేరు మాత్రమే ఉంది కానీ నిష్ప్రయోజనము. ఎందుకు అని అంటే తండ్రి అయిన దేవుడు అన్ని విషయాలను మనకు పొందుపరిచి లేఖనాలను మన ముందు ఉంచి ఉంటున్నాడు. 2వ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం.
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండాటకై ఈ సంగతులను మీకు రాయిస్తున్నాను.
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయుచున్నాను.
ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరాది తండ్రి యొద్ద మనకున్నాడు. మనకున్నాడు.
ఎవడైతే పాపం చేస్తే జాగ్రత్తగా ఉండమని పాపం మానమని సెలవిస్తూ ఉంది. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే మునుగుచున్నచో తప్పదు నరకము. పాపంలోనే తిరుగుతుంటే ఏం తప్పదు? నరకము తప్పదు. కాబట్టి మానవులమైనటువంటి మనమందరం పాప విమోచన కలిగినటువంటి వారిగా, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినటువంటి పిల్లలుగా మనం జాగ్రత్త కలిగి ముందుకు కొనసాగాలి. కానీ దానిని మనం అతిక్రమించకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. 3వ అధ్యాయం యోహాను మొదటి పత్రిక మొదటి వచనం.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి.
మనము దేవుని పిల్లలమే.
మనము దేవుని పిల్లలమే.
ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు.
ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరగదు, ఏలైనగా అది ఆయనను ఎరగలేదు.
ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు. ఎరుగలేదు.
ఎవరు మనల్ని ఎరిగినా ఎరగకపోయినా దేవుడు మనల్ని ఎరుగుతాడు. కాబట్టి మనం చేయాల్సింది ఏమిటి అని అంటే దేవుని ప్రేమించడంలో, దేవుని చిత్తం జరిగించడంలో మనం ముందుండాలి. పేతురు మొదటి పత్రిక 1:17.
పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు.
పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని ఆయనకు మీరు ప్రార్థన గనుక మీరు
మీరు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము
పరదేశులై ఉన్నంత కాలము భయముతో వణుకుడే గడుపుడి.
భయముతో గడువుడి. గడుపుడి. గడుపుడి.
భయంతో గడపాలంట. ఎట్లా గడపాలి మనము?
భయముతో.
ఉందే భయము? లేదు, భయం లేదు. భయం అనేటటువంటిదే లేదు మనకు. ఎక్కువ శాతం లేదు భయం. కొద్దిగా ఉంది, కొద్ది మందికి ఉంది, ఎక్కువ మందికి లేదు. భయమే లేకుండా బతుకుతున్నారు. ఎవరా నువ్వు అలా తిరుగుతా, నేను ఇలాగే తిరుగుతా, నీకేం? ఏమ్మా అలా మాట్లాడతా, నేను ఇలాగే మాట్లాడతా, నీకేం? నాకు నచ్చిన బతుకు, నీకు నచ్చినటువంటి బ్రతుకు, సమాజానికి నచ్చినటువంటి బ్రతుకు, ఎవరి బ్రతుకు వాళ్ళు బతుకుతూ ఉంటున్నారు. దేవునికి భయపడేటటువంటి బ్రతుకు దేవుడు ఇష్టపడతాడు. కానీ దేవునికి అవిధేయత కలిగినటువంటి బ్రతుకు దేవుడు ఇష్టపడడు. కానీ జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అందుకనే లేఖనంలో 17వ వచనంలో క్లుప్తంగా పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలం భయముతో గడపుడి.
గడుపుడి.
మనం ఇప్పుడు ఎక్కడున్నామమ్మా? పరదేశులమా, శాశ్వత నివాసులమా? పరదేశులమే. ఇల్లున్నా పరదేశులమే, భూమి ఉన్నా పరదేశులమే, అందరున్నా పరదేశులమే. అందుకనే దేవుని వాక్యం మనం చనిపోయినప్పుడు సమాధి పెట్టే మోసుకొని పోయేటప్పుడు ఏం పాట పాడతారమ్మా? పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవముగా, నిజముగా ఏసే జీవముగా. మన ఆస్తి పాస్తులు ఎక్కడున్నవి? తండ్రి దగ్గర ఉన్నవి. మనమేమనుకుంటామనంటే ఇది నా ఇల్లు, ఇది నా భూమి, ఇది నా ప్రాంతము, ఇది నా ప్రదేశం అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ మనమందరం కూడా ఈ లోకానికి వచ్చినటువంటి పరదేశులము, యాత్రికులము అని చెప్పి దేవుని వాక్యము గట్టిగా దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుమో, ఏమి కట్టుకుందుమో అని ఆలోచన చేయకుండా కొద్దిసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారి జీవితముగా మనం ఆలోచన చేస్తూ, నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమిస్తూ, తండ్రి అయిన దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తూ, ఈ లోకంలో అందరితో శక్యమైతే సమాధానంతో ఉంటూ, లోబడి భయపడి మీరు పరదేశులై ఉన్నంత కాలం భయముతో గడపాలి.
గడుపుడి.
మనమందరం కూడా పరదేశులమై ఉన్నాము, భయంతో గడపాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. చాలా విషయాలను మేము నెమరేసుకున్నాం, జ్ఞాపకం చేసుకున్నాం. విన్న వాటిని మా హృదయంలో మంచి నేలలో పడి ఫలించేటటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించినాం. అలాగనే యూట్యూబ్లో వింటున్నటువంటి మా ప్రియులందరికీనైనా ఈ వర్తమానాన్ని మీరు అందించండి. ఈ వాక్య భాగాలను మేము ఏదైతే లోపం కలిగి ఉంటే వాటిని సరి చేసుకునే భాగ్యాన్ని మీరు దయచేయండి. సన్నిధికి వచ్చినటువంటి ప్రియమైనటువంటి పెద్దలను, చిన్నలను, యవ్వన బిడ్డలను అందరినీ నాయన మీరు పేరు పేరున దీవించి, దేవుని కన్నా ఎక్కువగా మేము దేన్ని ప్రేమించకుండా గొప్పగా ఉండడానికి, అలాగనే మేము పరదేశులము, యాత్రికులము అని భయపడుతూ ఈ లోకంలో బ్రతకడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికి ప్రభు నామమున వందనాలు.